సంవత్సరం అంతా కూడా నెలవారీ పండుగలు వస్తూనే ఉంటాయి. కానీ ఇయర్కి ఒకసారి అతిపెద్ద పండగ, ఆ పండగ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసే పండగ మన తెలుగు వాళ్ళు, రైతులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పండగే సంక్రాంతి పండుగ. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్టు, మన వీడియోని అందరూ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు అనుకుంటాను. బహుశా మీ మనసుకి వీడియో బాగుంది, నచ్చింది అని అనిపిస్తే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంవత్సరం అంతా కూడా ఎన్ని పండగలు జరుపుకున్నా కూడా ఈ పండగ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాము. ఆ పండగే సంక్రాంతి పండగ. మన తెలుగు వాళ్ళందరికీ కూడా, రైతులకి చాలా ఇష్టమైన పండగ, చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటాము. మనకి పండగ నెల రోజులు ముందు కానించే పండగ పనులన్నింటినీ కూడా స్టార్ట్ చేసేసుకుంటాము. అంటే ఇంటి పనులు ఉంటాయి కదా, బూజు దులుపుకోవడము, సామాన్లు, ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు, కంచు సామాన్లు, అవి అవసరం ఉన్నా లేకపోయినా ఈ సంక్రాంతికి కంపల్సరిగా తోమేసి పెట్టుకుంటారు. సంవత్సరం అంతా వాడకపోయినా ఇప్పుడు పండగ వస్తుందంటే వాటిని చక్కగా తోమేసుకొని మళ్ళీ వాటిని ఆరబెట్టేసుకొని నీట్గా పెట్టేసుకుంటారు. ఇంటినంతటినీ కూడా శుద్ధి చేసుకుంటారు. ఇంట్లో మనం డైలీ వాడే బట్టలు ఉంటాయి కదా, వాడినవి వాడనివి, బెడ్షీట్లని, దుప్పట్లని, బొంతలని అన్నీ కూడా. అప్పట్లో అయితే ఇంటికి చాకలి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు సంక్రాంతి వస్తుంది అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు కానించే వచ్చి తీసుకొని వెళ్ళి అన్ని బట్టల్ని శుద్ధి చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేవు కదా. సంక్రాంతి వస్తుందంటేనే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. కొత్త బట్టల కోసము, పిండి వంటల కోసము. ఇప్పుడంటే ఈవేళ రేపు అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ కొనేసుకుంటున్నారు. పండగ వస్తుంది ఈ పిండి వంటలు చేసేసుకుందాము అని లేకుండా మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు కొనుక్కోగలుస్తున్నాము. కానీ అప్పట్లో అయితే పండగలప్పుడు మాత్రమే తీపి వంటకాలని, పిండి పదార్థాలని చేసుకునేవాళ్ళు. పిండి వంటలు అంటే అరిసెలు, సున్నుపాకు ఉండలు, సున్నుండలు, బెల్లం గవ్వలు, ఎక్కువగా కూడా బెల్లంతో కలిసిన పదార్థాలని చేసుకునేవాళ్ళు. అందుకు అర్థం కూడా ఉంది. మనకి సంక్రాంతి టైంలో ఎక్కువగా చలి ఉంటుంది కదా, మన శరీరంలోన వేడి అనేది తక్కువగా ఉంటుంది. చలికి జలుబు, దగ్గు, కఫం పట్టేయడము, ఇట్లా ఆరోగ్య సమస్యలన్నీ, శ్వాసకోశ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. అట్లా అని పెద్దవాళ్ళు వేడి చేసే పదార్థాలని తింటే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది కదా అని మన పెద్దవాళ్ళు అప్పుడే ఆలోచించారు. అందుకోసమని బెల్లంతో చేసే పదార్థాలని తయారు చేసేవాళ్ళు. కుటుంబం అంతా కలిపి తినేవాళ్ళు. ఏ ఇల్లు చూసినా సరే కలకలలాడిపోతూ ఉంటుంది ఆడపడుచులతోని, అల్లుళ్ళతోని, కోడళ్ళు, కొడుకులు, మనమలు, మనవరాళ్ళు, ముసలి వాళ్ళు, తాతమ్మలు అందరితోని కూడా ఇల్లు, ప్రతి ఒక్క ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుంది. పండగ అంటేనే పల్లెటూరు, పల్లెటూరు అంటేనే పండగ. ఇది పల్లెటూరులో ఉండే వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను. అవునా కాదా అనేది కింద కామెంట్ చేయండి. ఓల్డ్ is gold అంటారు కదా, అప్పట్లోనే అన్నీ కూడా కనిపెట్టారు వాళ్ళు, పాటించేవాళ్ళు, తినేవాళ్ళు. అందుకోసమే అంత ఆరోగ్యంగా కూడా ఉండేవాళ్ళు.
నైంటీ ఇయర్స్, హండ్రెడ్ ఇయర్స్ వరకు
చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ చక్కగా తిరిగాడుకునేవాళ్ళు. ఇప్పుడు మనం థర్టీ ఇయర్స్ వస్తాడికేనే
రకరకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము.
మన పనులు మనం చేసుకొని కూడా కష్టంగా ఉంటుంది. కానీ అప్పటి వాళ్ళైతే అన్నీ కూడా వాళ్ళే చేసుకునేవాళ్ళు. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు కాదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. వాళ్ళ పని ఎవరికి చెప్పడానికి కూడా ఇష్టపడే వాళ్ళు కాదు. నా పని నేను చేసేసుకోగలను అని కాన్ఫిడెన్స్ ఉండేది. ఇప్పుడు మనలో అది లేకుండా పోతుంది. పొద్దుటి నుంచి ఈవినింగ్ వరకు మన పిల్లల కింద వంట చేసుకునేసరికి మనకి బలం అనేది ఉండట్లేదు, డీలా పడిపోతాము. అప్పుడు వాళ్ళు పొద్దుకల్లా కూడా అంటే పగలంతా కూడా వ్యవసాయం చేసుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, ఇంట్లో వాళ్ళందరినీ చూసుకునేవాళ్ళు. అంత ఎనర్జీగా ఉండేవాళ్ళు. వాళ్ళు తినే ఫుడ్ బాగుండేది, వాళ్ళ మైండ్ సెట్ బాగుండేది. మనం తినే ఫుడ్ అట్లనే ఉంటుంది, మనం ఆలోచించే విధానం కూడా అట్లనే ఉంటుంది. అరే ఇంత పని మనము చేయగలమా అని ముందుగానే డీలా పడిపోతాం. మనకు ఉండే ఎనర్జీని కూడా మనమే డీలా చేసేస్తాము. అలా కాకుండా మన అమ్మ వాళ్ళని, నానమ్మ వాళ్ళని, అమ్మమ్మ వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మనం కూడా అలా చేసేసుకోగలం. మనమేమి వ్యవసాయం చేయట్లే కదా, మన ఇంట్లో ఉండే పనిని చకచక బద్ధకం లేకుండా చేసేసుకుంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. పండగలప్పుడు కూడా అలా డీలా పడకుండా మన పని మనమే చేసేసుకుంటాము. ఇంకా ఇక్కడ నా పనంతా కూడా మీతో మాట్లాడుతుంటే అవుతూనే ఉంది. పొద్దున్న నుంచి పిల్లలు వెళ్ళిపోయినాక ఇంకా బట్టలన్నీ వాషింగ్కి పెట్టేసుకున్నాను. మిషన్లో వేయాల్సినవి కొన్ని వరకు మిషన్లో వేసాను. అన్నీ అంటే హీట్ అయిపోతుంది కదా అని ఇంకా చేయితో కొన్ని పిండేసుకొని అన్నింటినీ కూడా ఆరబెట్టేసుకున్నాను. దగ్గరే ఉండి వాటిని తిరగలేస్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అయిపోతే ఎండ అనేది రాదు, అవి మళ్ళీ మనం ఎక్కడొక్కడ సర్దేసుకోనీకి రాదు కదా అని డే అంతా కూడా ఇంకా డాబా పైన ఎండలోనే గడిపేసాను ఆ రోజు. అవన్నీ తెచ్చుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ డైలీ వేర్ పెట్టుకునే ర్యాక్లు ఉంటాయి కదా, వాటిని కూడా అన్నింటినీ నీట్గానే ఉండేను. ఒకసారి మొత్తానికి మళ్ళీ దులిపేసి పెట్టేసుకుంటే కంప్లీట్గా పండగ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అన్నీ తీసేసి ఇలా పెట్టుకొని ఎవరికి వాళ్ళవి సపరేట్గా పెట్టుకుంటాను ఎప్పుడును. ఎప్పుడు కూడా అలానే పెట్టేసుకున్నాను. అంటే లెగ్గిన్స్, టీ షర్ట్లు మనం డైలీ వేర్ వాడుకుంటాం కదా పిల్లలవి, ఎవరి వాళ్ళకి సపరేట్గా ఉంటే వాళ్ళు తీసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. లేదు అంటే మనం అన్నీ కలిపి పెట్టేస్తే వాళ్ళు ఒకటి లాగుతుంటే నాలుగు పడుతూ ఉంటాయి. వాళ్ళవి తీసుకోవాలని మొత్తానికి అన్నీ తోసేస్తారు. అందుకోసం నేనైతే అన్నీ కూడా ఎవరికి వాళ్ళకి సపరేట్గా సర్దేసి పెట్టుకుంటాను. మా అబ్బాయి అయితే ఇట్లా వేరేగా పెడతాను, ఎందుకంటే వాడికి అడగంగానే దొరకాలి. అందుకోసం జీన్సు, షర్ట్స్ అన్నీ కూడా వాడికంటూ ఒక ఐకియాలో తెచ్చుకున్నాం అప్పుడు ఆ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. జీన్స్ రెగ్యులర్గా యూజ్ చేయరు కదా, హాలిడేస్ ఉండేటప్పుడు సండే రోజు ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాము అంటే వేసుకుంటారు కదా, అందుకోసమని జీన్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. డైలీ వేర్ అన్నీ నైట్ డ్రెస్సులు, మన టీ షర్ట్లు ఇవన్నీ పెట్టేసుకోవడం వల్ల రోజువారివి ఈజీగా తీసుకోనీకి ఉంటుంది. ఇక్కడ ఎవరికి వాళ్ళవి నీట్గా సర్దేసుకున్నాను. ఈ రోజుతో నా పండగ క్లీనింగ్ అయితే అయిపోయింది. టూ డేస్ ఇంకా బూజు దులుపుకోవడానికి, సామాన్లు తోముకోవడానికి పెట్టుకున్నాను. ఈరోజు ఓన్లీ బట్టలు వాషింగ్ మాత్రమే పెట్టుకున్నాను. ఇంకా అన్నీ కూడా బొంతలు, బెడ్షీట్లు అన్నీ క్లీన్ చేసేసుకోవడం అయిపోయింది. ఇంకా పండగ విషయానికి వస్తే పండగ అంటే మూడు రోజులు జరుపుకుంటాం కదా, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది, విశేషంగా జరుపుకుంటాము. భోగి అంటే ఊర్లో చాలా బాగా జరుపుకుంటారు. సంక్రాంతి, భోగి, కనుమ ఈ మూడు రోజులను కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ ముందనే భోగి పండగ వస్తుంది అంటే పిడకలు తయారు చేసుకుంటారు. ఆవు పేడతో చేసినవి అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమందికి కూడా ఒక్కొక్క దండలాగా చిన్న పిడకల్ని చేస్తారు. వాటిని దండలాగా గుచ్చి భోగి రోజు ఉదయాన్నే నాలుగు గంటలకి నిద్రలేచి భోగి మంట దగ్గరికి వెళ్తారు. మనకి ఇల్లు సర్దుకుంటాం కదా, వచ్చే చెత్త వేస్టేజ్ సామాన్లు అన్నీ ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్ళి భోగి మంటల్లో వేసి ఆవు పిడకలు చెక్కలు అన్నీ వేసి మంట పెడతారు. ఆ భోగి మంటలో వేసేసి దండం పెట్టుకుంటారు. మంట దగ్గర చాలాసేపు ఉండి మంట అనేది పూర్తయినాక ఇంటికి వచ్చి తలకి నూనె రాసుకుంటారు. తలకి వంటికి నూనె రాసుకొని అభ్యంగ స్నానం చేసుకుంటారు. చిన్నపిల్లలకైతే నువ్వుల నూనె రాయడం వల్ల అలక్ష్మి ఉంటే పోతుందంట, లక్ష్మి వస్తుందంట. నువ్వుల నూనెతో చక్కగా ఒళ్ళంతా రాసి నలుగు పెట్టి అభ్యంగ స్నానం చేస్తారు. ఆవేళ చేసినాక చేదు తీసుకుంటారు కదా, మా సైడ్ అయితే వాముని వేపాకుని నూరి చేదు ఫస్ట్ తీసేసుకున్నాక తర్వాత తీపి అనేది తింటారు. ఇంకా భోగి వేస్తారు కదా, భోగి మంటది విభూదిలా వస్తుంది కదా, అది తెచ్చి పెట్టుకుంటారు. ఇంకా చిన్నపిల్లలు ఉండేటప్పుడు చిన్నపిల్లలు అందరికీ కూడా భోగి పళ్ళు పోస్తారు. భోగి రోజు పెద్దవాళ్ళందరూ కలిసి నానమ్మలు, తాతయ్య, అమ్మ, నాన్న, అత్తయ్యలు, మామయ్యలు అందరూ కూడా పిల్లలే కాదని పెద్దవాళ్ళందరూ కూడా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని శిరసు పైనుంచి భోగిపళ్ళు అనేది వేస్తారు. భోగిపళ్ళు అంటే రేగికాయలు ఉంటాయి కదా, అవి చిల్లర కాయిన్లు, చెరుకు ముక్కలు, బంతి పువ్వులు కలిసి మనము దిష్టి అనేది తీసి పైనుంచి పిల్లలకి వేసి ఆశీర్వచనం ఇస్తాము. పెద్దవాళ్ళది తల్లిదండ్రి ఆశీర్వచనం పిల్లలకి చాలా అవసరం కదా. చిన్నప్పుడు అంతా కూడా ఒక ఇయర్ వరకు పిల్లలకి బాలారిష్లు ఉంటాయని అంటారు కదా, దిష్టి గుణాలు, బాలారిష్లు అవన్నీ కూడా మనము భోగి రోజు ఇలా భోగి పళ్ళు పోయడం వల్ల పోతుంది అని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. మేమైతే మా పిల్లలకి ఎవ్రీ ఇయర్ కూడా భోగి పళ్ళు పోస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా పోస్తాము, అది కూడా మీతో షేర్ చేసేసుకుంటాను.
ఇలా భోగిపళ్ళు చిన్నపిల్లలకి పోయడం వల్ల వాళ్ళు ఆ ఇయర్ అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారని మన పెద్దవాళ్ళు నమ్మకం. అప్పుడు పెద్దవాళ్ళు అలా నిర్ణయించారు. మేమైతే మా పిల్లలకి ఎవ్రీ ఇయర్ కూడా భోగిపళ్ళు పోస్తూ ఉంటాము. మీరు కూడా మీ పిల్లలకి భోగిపళ్ళు పోస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా జరుపుకుంటారు కదా, మీరు కూడా ఎలా జరుపుకుంటారా ఏంటా అనేది నేను కూడా తెలుసుకుంటాను.
ఇంకా సంక్రాంతి గురించి చెప్పుకోవాలనుకుంటే సంక్రాంతి రోజు సూర్యోదయానికి ముందే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి
చక్కగా స్నానం చేసుకొని దీపారాధన చేసేసుకొని పిల్లలందరికీ కూడా కొత్త బట్టల్ని ఇస్తారు. ఆ కొత్త బట్టలకి పసుపు పెట్టి ఇస్తారు. ఎందుకంటే చాలామంది చూస్తారు కదా, బట్టలు కొనుక్కునేటప్పుడు ఒకరికి ఒకటి నచ్చుతూ ఉంటే నచ్చవు, నచ్చినప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతారు కదా. వాళ్ళ చేతికుండే క్రిములు అన్నీ కూడా కొత్త బట్టలకి అంటేస్తాయి. కాబట్టి మనం వేసుకునేటప్పుడు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ పసుపు పెట్టినాకనే కొత్త బట్టలు అనేవి వేసేసుకోవాలి, చాలా మంచిది. నెలగంటు పెట్టినా కూడా మనం కొత్త బట్టలు వాడకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. సంక్రాంతి రోజు ఇలా పిల్లలకి ఇవ్వాల్సినవి, పెద్దవాళ్ళు కట్టుకోవాల్సినవి అన్ని బట్టలకు కూడా పసుపు పెట్టి ఒక దగ్గర పెడతారు. తర్వాత సంక్రాంతి అనేది పెద్దల పండగ కదా, పెద్దవాళ్ళకి బియ్యాన్ని పోసి బట్టలు చూపిస్తారు. ఆ బియ్యాన్ని పంతులు గారికి ఇచ్చి ఒక నమస్కారం చేసేసుకుంటారు. సంక్రాంతి పండగ అలా జరుపుకుంటారు. ఇక కనుమ విషయానికి వచ్చేసరికి కనుమ అనేది గోమాతల పండగ, పశువుల పండగ. పశువులన్నింటికి కూడా పొద్దున్నే స్నానం చేపించి చక్కగా అందంగా అలంకరించి గోమాతకి పరమాన్నం వండి తినిపించి అందరూ కూడా తింటారు. ఆ తర్వాత ఇంకా కనుమ రోజు మనము నాన్ వెజ్ చేసుకుంటాం కదా, మటన్, చికెన్ ఇట్లా నాన్ వెజ్లో ఉండే రకాలన్నీ కూడా చక్కగా వండుకుంటారు. కనుమ రోజు స్పెషల్గా మినుములతో చేసే పదార్థాన్ని తింటే చాలా మంచిదట. అందుకోసమని మినపగారెలు, ఆవిరి కుడుములు, ఇడ్లీ అలాగా చేసేసుకుంటారు. ఎవరికి నచ్చినవి అవి అన్నీ కూడా వండేసుకొని ఒక దగ్గర పెట్టుకొని కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా తింటారు. ఒకరి ఇంటికి ఒకరు వెళ్ళి వస్తారు. అంటే అత్తవారింటికి కన్నవారింటికి వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళి ఈ పండుగని చాలా చక్కగా జరుపుకుంటారు. ఇంకా ముక్కనుమకి వచ్చేసరికి తాతగారు ఉంటారు కదా పిల్లలకి, తాతయ్య అమ్మమ్మ వాళ్ళు, ఆడపిల్లలు అయితే వాళ్ళకి ముక్కు చెవులు అనేది కుట్టిస్తారు. ఆ రోజు కుట్టించుకుంటే ఇంకా ముహూర్తంతో పని లేదని ముక్కనుమ రోజే చాలా వరకు కుట్టించేస్తారు. అది మన పెద్దవాళ్ళ నుంచి తరతరాలుగా వస్తున్న ఆచారము. పండగ అనేది ఇలా జరుపుకుంటారు మా సైడు. పండగ గురించి వివరించాలంటే ఈ ఒక్క వీడియో సరిపోదు. నేను చెప్పేది హండ్రెడ్లోనే ఒక టెన్ ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే మీతో షేర్ చేసేసుకున్నాను. చాలా బాగా జరుపుకుంటారు పండగని. మీ సైడ్ ఎలా జరుపుకుంటారా ఏంటా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా ఒక లైక్.